ప్రార్థన చేసి మొదలు పెడదాం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం మన్నాదో శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు మమాత్మ సర్వభూతాత్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అఖండ మండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. శ్రీమద్ ఏకైక గురువు ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి శతాధిక గ్రంథకర్త హిందూ జ్ఞానధర్మ ప్రదాత సంచలనాత్మక రచయిత త్రైత సిద్ధాంతాధికర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారిచే రచించబడిన పరమ పవిత్ర పరిశుద్ధ ప్రథమ దైవ గ్రంథము త్రైత సిద్ధాంత భగవద్గీత. అందరికీ జ్ఞానం చక్కగా అర్థం కావాలని గురుదేవుని ప్రార్థించుకుంటూ మొదలు పెట్టుకుందాం. మనం సాంఖ్యయోగం అనే అధ్యాయంలో పోయిన వారము 16, 17 రెండు శ్లోకాలు చెప్పుకున్నాము. వాటి భావం ఏంటో చూద్దాము. 16వ శ్లోకంలో ఏం చెప్పారంటే, సత్తు కనుక ఆత్మకు నాశనం లేదు, శరీరం అసత్తు కనుక దానికి నాశనం తప్పదు. నిశ్చయమైన ఈ రెండిటి నిర్ణయ విధానములు ఆత్మను దర్శించిన వారికి తెలిసి ఉండును. తరువాత నాశనము లేని పరమాత్మ ప్రపంచమంతా వ్యాపించి సర్వం ఇమిడి ఉన్నది. ఇది శరీరం లోపల కూడా ఉన్నది. అట్టి దానిని ఎవడూ నాశనం చేయలేడు. ఇక ఈరోజు 18వ శ్లోకము చెప్పుకుందాము. 18వ శ్లోకము అంతవంత ఇమే దేహా నిత్యస్యోక్తా శరీరిణః అనాశినో అప్రమేయస్య తస్మాద్యుధ్యస్వ భారత. ఇది ఆత్మ పరమాత్మకు సంబంధించినటువంటి శ్లోకము. శరీరములలో నిత్యము ఉండువాడైన ఆత్మయు నాశనము లేనివాడు అప్రమేయుడైన పరమాత్మయు నివసించు శరీరమునకు ఎప్పటికైనా నాశనము తప్పదు, కావున యుద్ధము చేయుము అని ఇక్కడ చెప్తా ఉన్నాడు. మనము వివరంలోకి వెళ్దాము. ఒక సజీవ శరీరాన్ని మనం విడదీసి చూస్తే దాంట్లో జీవాత్మ, ఆత్మ, పరమాత్మని మూడు ఉన్నట్లుగా మనకు తెలుస్తా ఉంది. మనకి జీవాత్మను గురించి శ్లోకంలో చెప్పకుండా ఆత్మ పరమాత్మల గురించే చెప్పిండు. ఇంకా ఏమన్నాడంటే అంతవంత ఇమే దేహ అంటే ఈ దేహానికి నాశనము కలదు అని అర్థం ఆ విధంగా చెప్పాడు. అంటే శరీరం ఎప్పటికైనా నాశనం అయిపోతుంది, దాన్ని ఎవరు ఆపలేరు. కానీ అందులో నిత్యుడైన ఆత్మ ఉన్నాడు. ఈ ఆత్మ ఒక్క శరీరం నందు ఒక్క ఖండముగా ఉంటూ సమస్త శరీరం నందు ఒకే అంశగా ఉంది. అంటే మొత్తం అంతా చూసుకుంటే ఆత్మ ఒక్కటే, కానీ ఒక్కొక్క శరీరంలో ఒక్కొక్క ఖండముగా ఆత్మ అనేది ఉంది అని ఇక్కడ చెప్తాడు. కాబట్టి అన్ని శరీరాల్లో ఉన్న ఆత్మ మాత్రం ఒక్కటే.
శరీరానికి శరీరానికి ఖండఖండాలుగా ఉంది. అయితే జీవాత్మలు కర్మరీత్యా వేరువేరుగా ఉన్నాయి. అవి అన్నీ ఒకటి కాదు, ఒకదానికొకటి భిన్నంగా ఉన్నాయి. అందుకే జీవాత్మలు అనేకంగా ఉన్నాయి. ఆత్మ మాత్రం అలా కాకుండా అనేక శరీరాల్లో అనేక ఆత్మలు ఉన్నాయి, కానీ ఆత్మ అంతా ఒక్కటే. అందుచేత ఒక శరీరంలోని ఆత్మ హత్య కావించబడినా కానీ అన్ని శరీరాల్లో మిగిలి ఉంటుంది కాబట్టి ఆత్మకు నాశనం లేదు. మనం ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఒక శరీరం విషయంలో చూస్తే ఆత్మ నాశనం అయిపోవచ్చేమో, కానీ సమస్త శరీరాల విషయంగా మనం చూసినట్లయితే ఆత్మకు నాశనం లేదు. ఇంకా ఈ విషయం గురించి తర్వాత శ్లోకాల్లో కూడా చాలా ఎక్కువ వివరం అనేది వస్తుంది. ఇప్పుడు పరమాత్మ విషయానికి వద్దాం. పరమాత్మ ఎప్పటికీ ఎక్కడ కూడా నాశనం కాడు. ఆత్మన్న ఒక శరీరంలో నాశనం అవుతుంది, కానీ అన్ని శరీరాల్లో ఆత్మ ఉంది కాబట్టి అది నాశనం కాలేదని చెప్తున్నాము. పరమాత్మ ఏ ఒక్క శరీరంలో కూడా నాశనం అయ్యేది కాదు. అది పేరు లేదు దానికి, యోగం చేత తెలిసేది కాదు, ఏ ప్రమాణం చేత కూడా చెప్పలేము. అలాంటి పరమాత్మ ఎన్నటికీ నాశనం కానివాడు. అట్టి పరమాత్మ మరి ఇంతకుముందు చెప్పుకున్న ఆత్మ రెండు కూడా శరీరంలో నివసిస్తున్నాయి. ఇక ప్రకృతితో తయారైంది శరీరము కాబట్టి ప్రకృతిలో తయారైన శరీరము దానికి తప్పక నాశనం అనేది ఉంది. ఎందుకంటే మన శరీరాన్ని తీసుకుంటే దానికి బాల్యము, యవ్వనము, కౌమారము, వృద్ధాప్యం అనేటువంటి దశలు శరీరానికి ఉన్నాయి. అవి ఒకదాని తర్వాత ఒకటి వస్తా ఉన్నవి. అవి నాశనం వైపుకే ప్రయాణం చేస్తూ పోతున్నవి. చివరకు శరీరం కూడా ఏమవుతుందంటే శిథిలమై పోతూ ఉంది. శరీరము శిథిలమైపోతా ఉంది. తర్వాత మరణం అనేది వస్తూ ఉంది. అయితే శరీరంలో ఉన్న ఆత్మ పరమాత్మలకు దశలు లేవు, అందుకే వాటికి నాశనమే లేదు. శరీరం కొన్ని భాగాలతో కూడుకుని ఉంది. మన శరీరంలో కొన్ని భాగాలు ఉన్నాయి. అయితే ఈ మార్పు చెందే శరీరంలో 10 స్థూల భాగాలు ఉన్నాయి. భౌతికమైనటువంటి 10 భాగాలు ఉన్నవి. అది ప్రతి దినము ఆ భాగాలన్నీ కూడా మార్పు చెందుతూ ఉన్నాయి కాబట్టి శరీరం కూడా మార్పు చెందుతుంది. ఎలా అంటే రోజుకు 12 గంటలు 720 నిమిషాలు 43,200 సెకండ్లు ఒక రోజులో ఉన్నాయి. భౌతిక శరీరం 10 భాగాలుగా ఉంది కదా. ఈ భౌతిక శరీరము సూక్ష్మంగా మార్పు చెందుతూ ఉంది. అందువలన ఒక రోజుకి పదింతల కాలమే 4,32,000 సూక్ష్మ కాలము అని అంటాం. ఎందుకంటే 10 స్థూల భాగాలు ఉన్నాయి. తర్వాత ఒక రోజుకి 43,200 సెకండ్లు అనేవి ఉన్నాయి. కాబట్టి ఈ 10 ఇంటూ 43,200 కాస్త 4,32,000 అవుతుంది. కాబట్టి దాన్ని ఒక సూక్ష్మకాలంగా చెప్పుకుంటున్నాం. కాబట్టి ఒక రోజుకు ఏమవుతుంది, 4,32,000 మార్పులు సూక్ష్మంగా శరీరంలో జరుగుతూ ఉండటం చేత శరీరము ముసలిదవుతా ఉంది. ప్రత్యక్షంగా అంటే మనకి ఎదురుగా కనిపించే శరీరము పరోక్షంగా అంటే మనకు తెలియకుండానే పరోక్షంగా మార్పు చెందుతూ ఉందని చాలా మందికి అసలు తెలియదు. అయితే మనకి ప్రత్యక్షంగా క్షణక్షణం మార్పు చెందుతుందని, నాశనము ఉంది అని చాలా అందరికీ తెలుసు. అలాంటి శరీరాన్ని గురించి నువ్వు ఏమాత్రము లెక్కించక యుద్ధం చేయమని భగవంతుడు అర్జునుడికి చెప్పాడు. అంటే అందులో మనం కూడా ఉన్నాం, మనకు కూడా చెప్పినట్లే. ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా గమనించాల్సింది, కలియుగం యొక్క ఆయుష్ కూడా 4,32,000 సంవత్సరాలే. ఈ రోజుకి ఇక్కడ ఆపేద్దాం, మంగళం పాడి ముగిద్దాం. ఓం మంగళము మీకు మద్గురు చంద్రమ, మంగళము మీకు మహిప్రకాశ, మంగళము చేసి మరి మరి మృక్యద అఖిల జీవ సంఘ ఆత్మలింగ. అందరికీ ప్రబోధార్పణ. నమస్కారం.